maagulf న్యూస్కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఖతర్లో వినియోగదారుల రక్షణ చట్టం 2008ని ఉల్లంఘించిన బేకరీని ఒక నెల పాటు మూసివేయాలని నోటీసులు జారీ చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన రీటోస్ బేకరీ మరియు ట్రేడింగ్ కంపెనీ బేక్ చేసిన వస్తువులను స్వాధీనం చేసుకుని ల్యాబొరేటరీకి తరలించినట్లు వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ MOCI వెల్లడించింది. ఆయా ఫుడ్ ఉత్పత్తిలో తెలియని ఉత్పత్తులు ఉపయోగించారని, ఇది వినియోగదారుల ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తుందని, ఆహార భద్రతకు సంబంధించిన సమస్యలను కాల్ సెంటర్ 16000 ద్వారా నివేదించాలని ప్రజలను కోరింది. కువైట్లో రెసిడెన్సీ ట్రాఫికింగ్ ను ఎదుర్కోవడానికి, విదేశీ కార్మికుల దోపిడీని నిరోధించడానికి భద్రతా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అక్రమ పద్ధతుల్లో లేబర్ రిక్రూట్మెంట్ కంపెనీలకు లైసెన్సులు జారీ చేయడంలో పాల్గొన్న నెట్వర్క్ ను అడ్డుకుని అందులోని సభ్యులను అరెస్ట్ చేసినట్లు అంతర్గత మంత్రిత్వ శాఖ ప్రకటించింది. General Department of Residency Affairs Investigations ప్రకారం ఈ నెట్వర్క్ లో ముగ్గురు పౌరులు, ముగ్గురు ఈజిప్షియన్లు ఉన్నారు. వారు కార్మికులను చట్టవిరుద్ధంగా నియమించుకోవడానికి 28 కంపెనీల లైసెన్సులను దుర్వినియోగం చేసినట్లు తెలిపింది. నిందితుల ముఠా 382 మంది కార్మికులను నియమించుకున్నారని, ఒక్కో కార్మికుడికి 800 మరియు 1000 kuwait దినార్ల మధ్య మొత్తాలను వసూలు చేశారని దర్యాప్తులో తేలింది. దీంతో పాటు కార్మికుల డేటాను వ్యవస్థలోకి ప్రవేశించడానికి 200 మరియు 250 kuwait దినార్ల మధ్య లంచాలు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లోని ప్రత్యేక ఉద్యోగాలకు చెల్లించినట్లు ఆరోపణలు ఉన్నాయి. నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకున్నామని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో రాయల్ oman పోలీస్ ROP సమగ్ర ట్రాఫిక్ ప్రణాళికను అమలు చేయనుంది. పాఠశాలల చుట్టూ ట్రాఫిక్ రద్దీని తగ్గించడం మరియు విద్యార్థుల భద్రతను నిర్ధారించడం లక్ష్యంగా సమగ్ర ట్రాఫిక్ ప్రణాళికను అమలు చేస్తున్నట్లు Traffic Director General Brigadier Engineer Ali bin Salim Al Falahi తెలిపారు. ఈ ప్రణాళికలో ప్రధాన రోడ్లు, వంతెనలు, కూడళ్లు మరియు పాఠశాలల సమీపంలో పోలీసుల సంఖ్యను పెంచడం వంటివి ఉన్నాయని అన్నారు. విద్యార్థుల భద్రత అత్యంత ప్రాధాన్యతగా ఉంటుందని ఆయన చెప్పారు.
విద్యా మంత్రిత్వ శాఖ, రహదారి భద్రతా సంస్థల ఉమ్మడి ప్రయత్నాల కారణంగా ఇటీవలి కాలంలో రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయని అన్నారు. ఇప్పటికే స్కూల్ బస్ డ్రైవర్లకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. విద్యార్థుల భద్రత కోసం సమాజ బాధ్యతను బలోపేతం చేయడానికి ఉపాధ్యాయులు, నిర్వాహకులు మరియు తల్లిదండ్రులకు శిక్షణను అన్ని గవర్నరేట్లలో విస్తరించేందుకు ప్రణాళికలు ఉన్నాయని అన్నారు. ఇప్పటికే వర్క్ షాపులు, సోషల్ మీడియా, పాఠశాల కార్యకలాపాలు మరియు విద్యా సామాగ్రి పంపిణీ ద్వారా అవగాహన ప్రచారాలు జరుగుతున్నాయని తెలిపారు. విద్యార్థుల సురక్షితమైన ప్రవర్తనను పెంపొందించేందుకు ఇంటరాక్టివ్ కంటెంట్తో 8 నుండి 18 సంవత్సరాల వయస్సు గల వారిని లక్ష్యంగా చేసుకుని వైఆర్ రోడ్ సేఫ్టీ కార్యక్రమం ద్వారా షెల్ ఓమన్తో సహా ప్రైవేట్ రంగ భాగస్వాములతో కూడా ఆర్ఓపీ పనిచేస్తోందన్నారు. పాఠశాలల దగ్గర వేగాన్ని తగ్గించి విద్యార్థుల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని వాహనదారులకు traffic assistant director general colonel staff Khamis bin Ali Al Batashi పిలుపునిచ్చారు. మొదటి హై క్రిమినల్ కోర్టు ఇద్దరు వ్యక్తులకు 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు ఒక్కొక్కరికి 10,000 bahrain దినార్ల చొప్పున జరిమానా విధించినట్లు మానవ అక్రమ రవాణా ప్రాసిక్యూషన్ నాయకత్వం వహిస్తున్న చీఫ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ తెలిపారు. అలాగే మహిళా నిందితురాలిని శిక్ష అనుభవించిన తర్వాత దేశం నుంచి బహిష్కరించాలని కోర్టు ఆదేశించిందన్నారు. ఇద్దరు బాధితులను బలవంతంగా అక్రమ రవాణా చేసినందుకు వారు దోషులుగా తేలిన తర్వాత కోర్టు తీర్పు వెలువరించిందని పేర్కొన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ బాధితుల నుండి ఫిర్యాదులు అందుకున్న తర్వాత దర్యాప్తు చేసిందన్నారు. బాధితులు అంగీకరించిన దానికి భిన్నమైన పనులలో జీతం లేకుండా బెదిరింపులతో ఎక్కువ గంటలు పనిచేయమని బలవంతం చేయడం ద్వారా నిందితులు తమను మానసికంగా వేధించి శ్రమదోపిడీ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బాధితుల నుండి వాంగ్మూలాలను నమోదు చేసి నిందితులను విచారించారు. ఆరోపణ నిజం కావడంతో నిందితులను క్రిమినల్ కోర్టుకు రిఫర్ చేశారు. దాదాపు 2 దశాబ్దాలుగా కొనసాగుతున్న వారసత్వ వివాదానికి dubai కోర్టు ముగింపు పలికింది. ఎస్టేట్ ఆస్తుల నుండి DH34 మిలియన్లను సొంత అవసరాలకు వినియోగించుకున్న కుటుంబ వారసుడిని దోషిగా నిర్ధారిస్తూ ఇచ్చిన తుది తీర్పును dubai కోర్ట్ ఆఫ్ కాసేషన్ సమర్థించింది. కుటుంబ పెద్ద మరణం తర్వాత ఈ కేసు 2006 నాటిది. ఒక వారసుడు కుటుంబం హోల్డింగ్ గ్రూప్ మరియు రియల్ ఎస్టేట్ పోర్ట్ఫోలియోను తన ఆధీనంలోకి తీసుకున్నాడు. తర్వాత జరిగిన ఆర్థిక సమీక్షలో DH34 మిలియన్ల సుమారు 9.2 మిలియన్ US డాలర్లు లోటు బయటపడింది. వారసుడు ఎస్టేట్ ఆస్తులపై వ్యక్తిగత రుణాలు తీసుకున్నాడని, వ్యక్తిగత లాభం కోసం ఆస్తులను కొనుగోలు చేయడం, అమ్మడంలో నిమగ్నమై ఉన్నాడని వెల్లడించిన జాయింట్ వెంచర్లోకి ప్రవేశించాడని, ఇతర వారసులకు తెలియజేయకుండా లేదా లాభాలను పంపిణీ చేయకుండా రియల్ ఎస్టేట్ లావాదేవీల నుండి కమిషన్లు సేకరించాడని కోర్టు రికార్డులు వెల్లడించాయి. కోర్టు నియమించిన స్వతంత్ర ఆడిట్ టీం కూడా దీనిని నిర్ధారించింది. Dubai court of first instance వారసుడిని నమ్మక ద్రోహం, దుర్వినియోగానికి పాల్పడినట్లు నిర్ధారించింది. తరువాత ఈ తీర్పును అప్పీల్ కోర్టు, కాసేషన్ కోర్టు రెండు సమర్థించాయి. ఎస్టేట్ని కాపాడటానికి కేసు సమీక్షలో ఉన్నప్పుడు ఆస్తులను పర్యవేక్షించడానికి మరియు నిర్వహించడానికి కోర్టు ఒక కస్టోడియన్ను నియమించిందని రికార్డులను సమీక్షించిన రెసిలిస్ చార్టర్డ్ అకౌంట్స్ అండ్ అడ్వైజరీ సర్వీసెస్లో senior partner advisory Khalid Farooq తెలిపారు.
Dubai data and statistics establishment అంచనాల ప్రకారం dubai జనాభా 4 మిలియన్లను దాటింది. dubai చరిత్రలో ఇది అత్యధికం. 2011లో ఎమిరేట్లో నివాసితుల సంఖ్య 2 మిలియన్లుగా ఉండగా కేవలం 14 సంవత్సరాలలో జనాభా రెట్టింపైంది. ఎమిరేట్ జనాభా 1975లో కేవలం 1,87,187గా ఉందని, 2002 ప్రారంభంలో 1 మిలియన్ మార్కును 2011లో 2 మిలియన్ల మరియు 2018లో 3 మిలియన్లను చేరుకున్నట్లు డేటా వెల్లడించింది. 7 సంవత్సరాల్లో ఎమిరేట్ జనాభా 2 మిలియన్ల నుండి 3 మిలియన్లకు, ఆపై మరో 7 సంవత్సరాలలో 3 మిలియన్ల నుండి 4 మిలియన్లకు పెరిగింది. ఈ వృద్ధి రేటు ఇలాగే కొనసాగితే dubai జనాభా 2032 నాటికి 5 మిలియన్లకు మరియు 2039 నాటికి 6 మిలియన్లకు చేరుకుంటుంది. ఇది dubai 2040 urban master plan కింద అంచనా వేసిన 5.8 మిలియన్లను అధిగమించే అవకాశం ఉంది. కోవిడ్-19 మహమ్మారి వ్యాప్తి కారణంగా 2021లో ఎమిరేట్ జనాభాలో అతి నెమ్మదిగా పెరుగుదల కనిపించింది. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో కంపెనీలు ఉద్యోగులను తొలగించాయి. చాలా మంది ప్రజలు తమ స్వదేశాలకు తిరిగి వెళ్లారు. ఆ తర్వాత ఎమిరేట్ వ్యాపారవేత్తలు, నిపుణులు, లక్షాధికారులు మరియు బిలియనీర్లకు ఆకర్షణ కేంద్రంగా తన స్థానానికి తిరిగి సంపాదించింది. పెట్టుబడిపై అధిక రాబడి, మెరుగైన ఉద్యోగ అవకాశాలు, ప్రపంచ స్థాయి జీవనశైలి, మెరుగైన భద్రతా నేపథ్యంలో dubai ఆకర్షణీయమైనదిగా మారింది. dubai మాదిరిగానే uae జనాభా కూడా దశాబ్దాలుగా అసాధారణ వృద్ధిని చూస్తోంది. వరల్డ్ మీటర్ ప్రకారం ఆల్ టైమ్ గరిష్ట స్థాయి 11.39 మిలియన్లకు చేరుకుంది. ఇవి ఇప్పటి వరకున్న gulf అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.